ఒకటి వచ్చే దర్శనానికి, మరొకటి వచ్చి అన్నదానానికి. తిరుమల పుణ్యక్షేత్రంలో తలనీలాలు ఎట్లా తీస్తారో సో కొన్ని లక్షల మంది అయితే పాల్గొంటారు.
ఓం శక్తి ఆదిపరాశక్తి. ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియోలో తమిళనాడు రాష్ట్రంలో చాలా ప్రాముఖ్యతగాంచినటువంటి, అదేవిధంగా స్వయంభుగా వెలిసినటువంటి ఓం శక్తి ఆదిపరాశక్తి గురించి, అమ్మవారి గురించి అయితే ఈ వీడియోలో అయితే నేను పూర్తి డీటెయిల్స్ అయితే మీకైతే చెప్పేస్తాను. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి ఏ విధంగా చేరుకోవాలి, ఇక్కడ వసతులు ఎలా ఉంటాయి, సో దీనికి టికెట్లు ఏ విధంగా పొందాలి, మాలలు ఏ విధంగా ధరించాలి, ఆ మాలలో నియమాలు ఏంటి అనే వాటిపైన అయితే ఈ పూర్తి వీడియోలో అయితే నేనైతే మీకు చూపించేస్తాను. అదేవిధంగా నా వీడియోని అయితే ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి.
ఎవరెవరు వస్తారా? ఎంతమంది పోతారా? గ్రూప్ రండి, ఒక గ్రూపు ఒక గ్రూప్ వచ్చిందంటే వాళ్ళకి ఇచ్చేస్తా. ఎవరి పాటుకులు అందరూ ఒకటి ఒకటి ఇచ్చేసేదా? ఒకటి అన్నదానం, ఒకటి ఒకటి అన్నదానము, ఇంకోటి వచ్చి దర్శనానికి ఒకటి.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఓం శక్తి ఆదిపరాశక్తి అమ్మవారి యొక్క స్థల పురాణం గురించి అయితే తెలుసుకుందాము. ఇప్పుడు మీరు ఏదైతే అక్కడ దర్శనం చేసుకుంటున్నారో అమ్మవారి గర్భగుడి, అక్కడ ముందైతే ఒక వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు కింద ఒక పుట్ట అనేది ఉండింది. సో ఆ వేప చెట్టుకి ఒక రోజు ఏమైందంటే పాలు గారడం అనేది జరుగుతూ ఉండింది. అక్కడ పాలు గారుతూ ఉందని చెప్పి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ గమనించి ఆ పాలు కొంతమంది తాగినారు. తాగితే తీయగా ఉంది. దాన్ని కొంతమంది ఇళ్ళకు కూడా తీసుకెళ్ళినారు. ఇళ్ళకు తీసుకెళ్ళి కొంతమందికి తాగించడం వల్ల అక్కడ ఉన్నటువంటి వారికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా అయ్యారనేసి అయితే ఇక్కడైతే స్థల పురాణం అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ స్థలం అనేది శ్రీ గోపాల్ నాయగర్ అనే అతనిది. ఆయన కొడుకే అడిగలార్. శ్రీ గోపాల నాయగర్ అనే ఆయన అడిగలారి యొక్క తండ్రి. మన అమ్మవారిని వచ్చి ఓం శక్తిగా పిలుస్తారు, ఆదిపరాశక్తిగా పిలుస్తారు, బంగారమ్మగా పిలుస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే టోకన్లు అంటారు దీన్ని. ఇదే దర్శనానికి అయితే ఇస్తారు. అవి టోకన్లు మనకి ఇచ్చిన జారీ చేస్తేనే వీలైతే టికెట్లు ఇస్తారు, లేదంటే ఎవరు. ఒకటి వచ్చే దర్శనానికి, మరొకటి వచ్చి అన్నదానానికి.
పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ అసలు ఈ తమిళనాడు రాష్ట్రం ఎవరు మర్చిపోలేనటువంటి రోజు అది. ఆ రోజు తమిళనాడు రాష్ట్రాన్ని ఒక తుఫాను వచ్చి ముంచివేసింది. ఆ తుఫానులో అక్కడ ఉన్నటువంటి melmaruvathur అనే గ్రామంలో ఆ వేప చెట్టు ఏదైతే ఉందో ఆ తుఫాను దాడికి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయేసి, అప్పుడే అక్కడున్నటువంటి ఆ పుట్ట మొత్తం కరిగిపోయేసి ఆ పుట్టలో నుంచి అమ్మవారు స్వయంగా వెలిసినారు. ఇదంతా జరిగిన ఐదు గంటల తర్వాత అమ్మవారు అడిగిలారికి యొక్క స్వప్నంలో రావడము, ఆయన వాళ్ళ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ నేనైతే ఇక ఈ ఇంటిలో ఉండబోయేది లేదు, నా స్థల పురాణకైతే వెళ్తున్నానని చెప్పి ఇంటి దగ్గర నుంచే పొరుగు దండాలతో పెట్టుకుంటూ అమ్మవారి దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇది అమ్మవారి యొక్క స్థల పురాణము. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కూడా ఇక్కడ melmaruvathurకు వచ్చినట్లయితే ఇక్కడ ఆ పుట్ట అనేది కూడా ఇంకా ఉంది. సో టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నది. మీరు ఎప్పుడైనా వచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా గమనించండి. అదే విధంగా మీరు చూసినట్లయితే ఈ స్థల పురాణం ప్రకారం అయితే ఇక్కడ వెలిసినటువంటి ఓం శక్తి ఆదిపరాశక్తి అమ్మవారైతే స్వయంభుగా వెలిసినట్టు అమ్మవారు, కలియుగంలో స్వయంభుగా వెలిసినటువంటి అమ్మవారు. ఇది ఫ్రెండ్స్ అమ్మవారి యొక్క స్థల పురాణము. అమ్మవారిని ఓం శక్తి ఆదిపరాశక్తి బంగారమ్మగా కూడా పిలుస్తారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అడిగిలారు కూడా అనారోగ్యం కారణంగా ఆయన కాలం చెల్లినారు. అమ్మవారి స్థల పురాణం అయితే తెలుసుకున్నారు. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు అమ్మవారి మాల యొక్క మాలధారణ మరియు వాటిలోని విశేషాలు, వాటిలో నియమ నిబంధనల గురించి అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం తెలుసా? మహిళలు పీరియడ్స్లో టైంలో కూడా ఈ మాలను వేస్తారు. మహిళలు పీరియడ్స్ ఉన్నప్పుడు కూడా అమ్మవారి యొక్క పూజలు కూడా చేయొచ్చు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మన శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయానికి పది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి మహిళలకు పీరియడ్స్ ఉంటాయి కాబట్టి సో వాళ్ళైతే రావడానికి వీల్లేదన్నట్టుగా అయితే సుప్రీంకోర్టులో అయితే వీళ్ళైతే కేసు వేసినా కూడా సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరించి కేసును అయితే కొట్టివేయడం జరిగింది. కానీ అక్కడ కూడా మహిళలు అయితే ఎవరు వెళ్ళడానికి ప్రయత్నించినా కూడా అక్కడ అంత అనుకూలించలేదు పరిస్థితులు. కానీ తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి melmaruvathur ఆలయంలో మాత్రం దీనికైతే విభిన్నంగా ఉంటుంది. ఈ అమ్మవారికి మాలధారణ వేసే మహిళలు అదేవిధంగా పూజలు చేసే వాళ్ళైతే పీరియడ్స్ టైంలో కూడా వేస్తారు. అదేవిధంగా పీరియడ్స్ ఉన్నా కూడా అమ్మవారికి అయితే పూజలు కూడా చేస్తారు. ఎందుకంటే మహిళల్లో ఋతుస్రావణం అనేది సహజంగా జరిగే ఒక ప్రక్రియగానే ఇక్కడైతే వీళ్ళు పరిగణిస్తారు. అందుకే ఇక్కడ మహిళలు పీరియడ్స్ టైంలో కూడా పూజలు చేస్తారు, మాలలు కూడా వేస్తారు. పదహైదు సంవత్సరాల క్రితం బాగా గమనించినట్లయితే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇది పెద్దగా అయితే అసలు ఎవరికి తెలియదు. అక్కడక్కడైతే కొంతమంది మహిళలు అయితే ఎర్ర శారీలు కట్టుకునేసి అయితే కనపడతా ఉండేవాళ్ళు. కొంతమంది దీన్ని భవానీ మాల అనుకునేవాళ్ళు, దుర్గామాత మాల అనుకునేవాళ్ళు. కానీ రాను రాను ఇదేమైతే అన్ని రాష్ట్రాలలో కూడా ఇది బాగా వ్యాపించేసింది. అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో అయితే మహిళలు అయితే ఎక్కువ సంఖ్యలో అయితే ఈ మాలధారణ అయితే చేస్తా ఉన్నారు. ఇప్పుడైతే పురుషులు కూడా వేస్తా ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో మీరు గమనించినట్లయితే ఎక్కడ చూసినా కూడా ఆదిపరాశక్తి అమ్మవారి పేరు మీద కొన్ని స్కూల్స్, కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు, డాక్టర్స్, అపార్ట్మెంట్స్, సో ఇలాంటివి అయితే చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే మీరు చూడండి అపార్ట్మెంట్, ఇది డాక్టర్ క్వార్టర్స్ ఇది. సో అమ్మవారి పేరు మీద ఉన్నది. ఇక్కడ చూడండి ఇది ఐసిఐసిఐ బ్యాంకు. సో మనకు టికెట్లు ఏదైనా కావాలంటే అంటే డిస్టిక్ ఆఫీస్ నుంచి మనం ఏ లెటర్ అయితే తెస్తామో అది తీసుకొని వచ్చి అయితే మనం అయితే ఇక్కడ కానీ ఇస్తే ఇక్కడైతే ఈ బ్యాంకులో అయితే మనకైతే టికెట్లు అనేది అయితే ఇస్తారు. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇక్కడ చూడండి ఇక్కడ చాలా మంది అయితే ఎర్ర శారీలు కట్టుకున్నారు, మరి కొంతమంది అయితే ఆరెంజ్ శారీలు కూడా కట్టుకున్నారు. సో దీనికి ఏమంటే ఈ ఎర్ర శారీలు కట్టుకో ఉండే వాళ్ళు వచ్చి ఫస్ట్ అంటే ఒక సంవత్సరం నుంచి పది సంవత్సరాల లోపు వేసిన వాళ్ళు ఎర్ర చీరలో ఉంటారు. సో పది సంవత్సరాలు ఎవరైతే పైబడి ఉంటారో వాళ్ళు ఆరెంజ్ చీరలు అయితే కడతారు. సో ఆరెంజ్ శారీ అంటే దాని అర్థము వాళ్ళు గురుస్వాములు. అంటే ఈ ఆరెంజ్ శారీ కట్టుకున్న వాళ్ళైతే అంటే ఆ కాషాయం ధరించిన వాళ్ళు ఎవరంటే ప పది సంవత్సరాలు పైబడి గురుస్వాములుగా పిలువబడతారు వాళ్ళు. అంటే వాళ్ళు పది సంవత్సరాలు వేస్తుంటారు అనేసి అర్థం. ఈ గురుమాలలు వేసే వాళ్ళు, గురుస్వాములుగా పిలువబడే వాళ్ళు, వీళ్ళు ఎప్పుడు కానీ వీళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది. వీళ్ళు ఎవరికన్నా కొత్తగా ఫస్ట్ టైం మాల వేసే వాళ్ళకి కన్యస్వామి మాల వేసేటప్పుడు వీళ్ళే వేయాలా, అలాగే ఇరుముడు కట్టాలన్నా కూడా వీళ్ళే ముందుండి ఇరుముడు కట్టాలా. సో వీళ్ళకి ఎంత ప్రాధాన్యత అనేది అయితే ఉంటుంది. ఈ మాలధారణ అనేది నవంబర్లో అఖండ జ్యోతిని melmaruvathur అమ్మవారి ఆలయంలో వెలిగించిన తర్వాత మొదలవుతుంది. జనవరిలో ఇదైతే ఎండ్ అవుతుంది. సో కొంతమంది అయితే అడపదడప అయితే వేసుకుని అయితే కూడా ఇక్కడికైతే రావచ్చు. కానీ ఇది కూడా ఒక సీజన్ లాగానే వేస్తారు. ఒకప్పట్లో ఇక్కడికి భక్తులు అనేవారు వందల సంఖ్యలోనే వచ్చేవారు. కాకపోతే ఇప్పుడు వేల నుంచి లక్షల సంఖ్యలో అయితే వస్తున్నారు. సో దీన్ని బట్టి అయితే ఫ్రెండ్స్ మీకైతే అర్థమైనట్టుంది అమ్మవారు ఎంత మహిమ కలదో. ఈ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు అయితే నెరవేరుతాయనేసి భక్తులైతే విశ్వాసం. ఇక్కడ ఇక్కడ వచ్చే భక్తులు తలనీలాలు సమర్పించడానికి కళ్యాణ కట్ట అనేది కూడా ఉన్నది. సో మా వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి తలనీలాలు సమర్పించాలని అయితే వచ్చినారు. సో ఎక్కడ పోయినారో కనపడలేదు, ఇంకా లోపలైతే ఉన్నట్టున్నారు. ఫ్రెండ్స్ మీకు ఇంత ముందు చెప్పాను కదా, స్టార్టింగ్ లో అయితే మీకు టికెట్లు అయితే చూపించినాను. సో ఆ టికెట్లు ఎలా ఇస్తారు, బట్ అందరికి ఇస్తారా, మాల వేసుకున్న వాళ్ళకి ఇస్తారా అనేది ఈ వీడియోలో కూడా ఇప్పుడైతే చెప్తాను. ఎందుకంటే ఇక్కడైతే టికెట్లు అనేది అందరికి ఇవ్వరు, కేవలం మాల ధరించుకున్న వాళ్ళు వాళ్ళు కూడా కొంతమందికే ఇస్తారు.
చానారా బాగా కొట్టుకోనా, నువ్వు కూడా యూట్యూబ్లో పడతావా? నువ్వు ఒకటేనా? ఈయన కూడా కొట్టేసినారా? ఇంకా అంతేనా?
అది అది తీయాలి.
సో మా వాళ్ళకైతే గుండె అయితే దేవుడికైతే సమర్పించేసినారు. సో ఇక్కడ కూడా అమ్మవారికి అయితే తలనీలా ఇస్తానే ఉంటారు. సో భక్తుల రద్దీ కూడా చాలా ఎల్లుగా వస్తూనే ఉంటారు. ఇక్కడ నవంబర్ లో స్టార్ట్ అయ్యేసి జనవరిలో ముగుస్తుంది. సో అప్పటి వరకు ఈ మాలధారణ ధరించి ప్రతి ఒక్కరైతే కొన్ని లక్షల మందిలో అయితే పాల్గొంటారు.
ఇదైతే లగేజ్లు అండ్ చెప్పులు స్టాండ్స్, మొబైల్స్ ఏదైనా పెట్టుకోవడానికి అయితే క్లాక్ రూమ్ అయితే మనకైతే ఏర్పాటు చేసినారు. అదే విధంగా మహిళలు పురుషులకి సపరేట్ సపరేట్ గా అయితే వాష్ రూమ్స్ అయితే చాలా శుభ్రంగా అయితే ఉంటాయి. ఇక్కడ తలనీలాలు సమర్పించిన తర్వాత స్నానం చేయడానికి కూడా స్నానపు గదులు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్ మీకు ఇంత ముందు చెప్పాను కదా టికెట్ల గురించి. సో ఆ టికెట్లు అయితే ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఆలయానికి ముందు వైపు అనమాట. ఇది highway road, national highway road ఇది. ఇప్పుడు రోడ్డు వెనక సైడ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి మనకు melmaruvathur రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి మనకు డెబ్బై ఎనభై కిలోమీటర్ దూరంలోనే ఆ మనకైతే ఇది పాండిచేరి అనేది అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ కూడా చూపించాలని చెప్పి అయితే వచ్చినాను చూడండి. మీకు ఇంతకుముందు చెప్పాను కదా టికెట్లు అనేది. ఈ టికెట్లు అయితే ఎలా తీసుకోవాలంటే ఒక జిల్లాకి డిస్టిక్ మండలం అనేసి ఒక డిస్టిక్ ఆదిపరాశక్తి డిస్టిక్ ఆఫీస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మా తిరుపతిలో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, తిరుపతిలో డిస్టిక్ ఆఫీస్ అనేది అయితే ఒకటి ఉన్నది. సో మేమైతే ఒక ఏరియాని అయితే ఎంచుకుంటాము, ఆ ఏరియాలో మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. మేము రిజిస్ట్రేషన్ చేసుకునేది వచ్చి మన డిస్టిక్ ఆఫీస్లో అయితే ఆ లెటర్ అనేది ఇవ్వాలా. సో వాళ్ళు కూడా మనకు రిజిస్ట్రేషన్ చేయిస్తారు. సో మనం ఏం చేయాలంటే మన ఏరియాలో ఎంతమంది అయితే మాలలు వేస్తారో మనం మాలలు ధరించుకునేసి ఆ ఏ రోజైతే మనమైతే దర్శనానికి వెళ్తామో ఇరుముడి చెల్లించడానికి, ఆ రోజు నలభై మంది వస్తే ఆ నలభై మంది కౌంట్ చేసుకొని మనమైతే ఆ డిస్టిక్ మండలం ఆఫీసులో వెళ్ళి నలభై మంది మాకు ఇరుముళ్ళు అని చెప్తే వాళ్ళు నలభై మంది అని చెప్పి టైప్ చేసి మనకైతే అక్కడ లెటర్ ప్యాడ్ అనేది అయితే కొట్టిస్తారు. ఆ లెటర్ ప్యాడ్ తీసుకుని వెళ్ళి మనం మళ్ళీ ఇక్కడ మా మేల్మరువత్తూరులో మీకు ఇంతకుముందు చూపించాను కదా ఒక ఐసిఐసిఐ బ్యాంక్ అనేది. సో అక్కడైతే మనం ఆ లెటర్ ప్యాడ్ అనేది ఇస్తేనే మనకు అక్కడ ఆ టికెట్లు ఇస్తారు, అమౌంట్ కూడా అక్కడే మనమైతే కట్టాల్సి వస్తుంది. మరి మాలలు వేసుకునే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, మాలలు వేసుకుంటే సివిల్లో వచ్చిన వాళ్ళకి మామూలుగా అయితే సర్వదర్శనం అనేది అయితే ఉంటుంది. కాకపోతే ఇంకోటి ఏమంటే ఎవరైతే ఈ మండలంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ అనేది టికెట్లు అనేది ఇస్తారు. మరి మిగిలిన వారికి ఇస్తారా ఇవ్వరా అంటే సో అదైతే మనం ఇక్కడైతే అమౌంట్ పే చేసి అయితే తీసుకోవాలి. మనం మండలం రిజిస్ట్రేషన్ చేసి తీసుకుంటే మాత్రము మనకైతే మనకు అమౌంట్ అనేది తగ్గుతుంది. అంటే మూడు వందల యాభై రూపాయల టికెట్. ఇట్లా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా నేరుగా అక్కడైతే తీసుకుంటే మాత్రం కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మరొక విషయం ఏమంటే ఇక్కడైతే మనమైతే మాలలు తీసుకోవాలంటే బయట కొనుక్కోవడానికి లేదు. అదే విధంగా ఇరుముళ్ళు కొనాలన్నా కూడా బయట ఎవరైతే అమ్మరు. సో అవి ఆ ఇరుముళ్ళు తెచ్చినా కూడా ఇక్కడ యాక్సెప్టబుల్ కాదు. అదే విధంగా మాలలు కూడా ఇక్కడైతే వీలైతే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే మనకు డిస్టిక్ మండలంలో మనకైతే మంచి క్వాలిటీతో ఉండేటివి ఇరుములు కూడా మంచివే ఇస్తారు. సో ఇలా ఎందుకు నిర్ణయం తీసుకున్నారంటే, అంటే నా ఒపీనియన్ నేను చెప్తున్నాను, ఇలా ఎందుకు నిర్ణయం తీసుకోమని ఉంటారంటే, అంటే బయట అయితే వీలైతే కొంతమంది మాలల పేరుతో అధిక ధరలు విక్రయిస్తారని చెప్పి, సో అలాంటివి ఎటువంటి అక్రమాలకి పాల్పడకుండా మనకు ఓం శక్తి అమ్మవారికి మాలలు వేసే వాళ్ళకి భక్తుల సౌకర్యార్థం కోసము సో వీలైతే ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టు నేనైతే అనుకుంటున్నాను. బట్ అలా ఎందుకు జరుగుతుందైతే నాకైతే తెలియదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అడిగిలారి యొక్క వాళ్ళ కుమారుడైన, సో ఈ ఫ్లెక్సీలు మొత్తం ఆలయం మొత్తం అడిగిలారు, ఆయన కుమారుడు, అమ్మవారి ఫోటోలు, వారి పాదాలు, సో మొత్తం ఆలయ ప్రాంగణంలో మొత్తం వీలే ఉంటారు. సో ఎక్కడ చూసినా కూడా అమ్మవారిని అయితే తలపిస్తూ ఉంటారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ చిన్న ఆర్చి. సో ఈ చిన్న ఆర్చి లోపలికి వెళ్తేనే సర్వదర్శనం అన్నమాట. అంటే ఎవరైతే మాలలు వేసుకుంటే సివిల్లో వచ్చి ఉంటారో వాళ్ళకైతే ఆ దారిలో వెళ్తే మాత్రం అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. నేనైతే వెళ్ళేసి దర్శనం అయితే చేసుకుని వచ్చేసినాను. ఇంకా మీరు ఈ బయట వైపు చూసినట్లయితే చూడండి, మొత్తం అయితే అమ్మవారి ప్రసాదాలు స్టాల్స్ చిన్న చిన్నవి అయితే అమ్ముతా ఉంటారు. సో దీని ముందు కూడా మొత్తం అమ్మవారికి సంబంధించిన అమ్మవారి పటాలు అయితే అమ్ముతారు, పూజ సామాగ్రి అమ్ముతారు. అదే విధంగా అమ్మవారి ప్రసాదాలు కూడా ఇక్కడైతే అమ్ముతా ఉన్నారు. ఇక్కడైతే చాలా మంది అయితే తీసుకుంటూనే ఉంటారు వచ్చి. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరన్నా రావాలనుకుంటే మాత్రం ఇక్కడికైతే బస్సు సౌకర్యం ఉంది. అలాగే పాండిచేరి ట్రైన్ అనేది కూడా ఉన్నది. సో అలాగే కారులో కూడా రావచ్చు. ఇక్కడైతే వసతులు కూడా చాలా బాగానే ఉంటాయి. ప్రైవేట్ హోటల్స్ ఉంటాయి. అలాగే వీటికి సంబంధించిన ఆలయానికి సంబంధించినటువంటి చిన్న చిన్నవి కూడా ఇక్కడ చాలా హోటల్ కూడా చుట్టుపక్కల అయితే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఇక్కడికి వచ్చే భక్తులకు కానీ వచ్చే యాత్రికులు కూడా మంచి సౌకర్యార్థంగానే ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకుని అయితే చాలా బాగా అయితే అందుబాటులో అయితే ఉన్నారు. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ఆ గేట్లు మొత్తానికైతే చూడండి ఉయ్యాల తొట్లు అనేది కట్టేసినారు. సో ఈ ఉయ్యాల తొట్లు ఎందుకు కట్టారంటే, సో ఎవరైతే ఇంకా ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది, పిల్లలు లేని వారి కోసము ఇక్కడైతే ఆ ఉయ్యాల తొట్లు అనేది కానీ కడితే అమ్మవారి అనుగ్రహంతో వారికైతే పిల్లలు సంతానం కలుగుతారనేసి సో భక్తుల నమ్మకంతో ఆ విధంగా అయితే కడతారు. సో ఇక్కడ మీరు మొత్తం పైన అయితే చూడండి, మొత్తం అమ్మవారి ఫోటోలు అయితే ఉన్నాయి. ఇటుపక్క చూసినట్లయితే అమ్మవారి, సో ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుంచి చూసినా కూడా మనకు అమ్మవారి దర్శనం అనేది అయితే కనపడుతుంది. సో నేను కెమెరా చూస్తేనే మనోడైతే నన్ను తరుక్కునేసినాడు. సో ఆల్మోస్ట్ నేను ఇక్కడ ఎక్కడ కెమెరా పెడుతున్నా కూడా చుట్టుపక్కల చాలా మంది వచ్చి తీయొద్దు తీయొద్దు అనేసి అంటున్నారు. బట్ ఎందుకు అంటున్నారో ఏం నేనైతే నాకైతే అర్థం కాలేదు. సో ఇలాంటి మంచి వీడియోలు ఎవరైతే చూడకుండా ఉంటారో వాళ్ళకి చూపించడంలో దాంట్లో చెడేముంది, మంచే కదా. బట్ ఎందుకో వీలైతే నన్ను చాలా చోట్ల అయితే కూడా తీయొద్దు అనేసి అయితే ఆపినారు. బట్ ఏదో కొంచెం బయట ప్రాంగణంలో మాత్రం చేసినాను.
ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you so much.